ఈనాటి పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి మా పత్రికా విలేకరులందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నా తోటి మిత్రులకు, మహిళా మనులందరికీ కూడా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మరి 23 సంవత్సరాలు అవుతుంది మనం దసరా మేళ ఏర్పాటు చేసుకుని. గత 22 సంవత్సరాలకు నుంచి ప్రతి సంవత్సరం కూడా మనము మన యొక్క జనాన్ని తరలించడంలో లేదా జనాన్ని రప్పించడంలో సఫలీకృతం అవుతున్నాం. ఎందుకంటే మనం చేసే కార్యక్రమంలో అలాంటి సత్తా ఉంది. రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ప్రతి ఒక్కటి కూడా మనము మరి డెవలప్ చేసుకోవడానికి, కమ్యూనిటీని డెవలప్ చేసుకోవడానికి ఒక ఆస్కారం ఉన్న స్థలము, ప్లేస్ అని ఇది ఒక భావించడం వల్లనే మనం అందరం కూడా మన్ననలు పొందుతున్నామని నా యొక్క అభిప్రాయం. ముఖ్యంగా మరి ఈసారి కూడా ప్రతిసారి కూడా మరి గతంలో గమనిస్తే రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నాం. మరి రాష్ట్రంలోనే ఉన్నాం. దాంట్లో ఎల్బీ నగర్లో మరి కొంత కొంత ఈ మధ్యనే మరి దాంట్లో మనుగడ సాధించుకుంటూ గత ఎలక్షన్లో కూడా మరి సంఘం ఎక్కడ ఉందని దేవులాడుకుంటూ వచ్చిన నాయకులు ఉన్న వాస్తవం. అలాంటిది కాదు, ఈసారి మనమే నాయకులం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క మేళాల ద్వారా మనం లాభ పొందాల్సిన అవసరం ఉన్నది. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాజకీయం గురించి నేను మాట్లాడుతుంది కాదు, రాజకీయంతో పాటు పిల్లలకు కావాల్సిన ఆటల పోటీలు ఉన్నాయి, మహిళలకు కావాల్సిన బతుకమ్మ పోటీలు ఉన్నాయి, మరి పెద్దలకు కావాల్సిన స్పీచ్లు ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ అంటే సమ్మేళనం ఇది. ఏ కార్యక్రమం లేదు అనకుండా లక్కీ డ్రాస్ తో పాటు games, everything is available here. ఎందుకంటే ప్రతి ఒక్కరి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎవరి ద్వారా? మన యొక్క padmashali కమ్యూనిటీ నుంచి డోనర్స్ ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు చేయడం వల్ల కూడా ఇది సాధ్యపడుతుంది. కాబట్టి వారందరికీ కూడా ప్రత్యేకంగా డోనర్స్ కూడా ఈ యొక్క సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా మరి ఈసారి మరి ప్రతిసారి కంటే జనాన్ని మనము ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ రూపంగా, ఎందుకంటే విలేకరులు అందరూ మన మిత్రులే, వారి సహకారం అవసరం చాలా. ఎందుకంటే మనం చేస్తున్న కార్యక్రమము మరి ఎల్బీ నగర్కే ప్రాంతానికి సాధ్యం కాదు, ఎల్బీ నగర్ ప్రాంతానికి పరిమితం కాదు, మరి స్టేట్ లెవెల్లో చేస్తున్నాం. ముఖ్యంగా పర్టికులర్ గా మీకు చేతనైనంత వరకు ఈ యొక్క కవరేజ్ ని స్టేట్ వైడ్ గా ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. అందుకే ముఖ్యంగా విలేకరులందరికీ కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి జిల్లా నుంచి, ప్రతి రాష్ట్ర, ప్రతి ఒక్క జిల్లా నుంచి విచ్చేస్తారు కాబట్టి ఈ న్యూస్ అందరికీ వెళ్లాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మా గణేష్ గారు ఇంతకుముందు తెలిస్తే.